రాజ్యాంగ ప్రవేశికను జవహర్లాల్ నెహ్రూ డిసెంబర్ పదమూడున రాజ్యాంగ సభలో ప్రవేశపెట్టారు. అయితే రాజ్యాంగ సభ దీన్ని ఎప్పుడు ఆమోదించింది? ఏ ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల నలభై ఏడు, బి ఇరవై రెండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఏడు, సి ఇరవై ఎనిమిది జనవరి పంతొమ్మిది వందల నలభై ఏడు, డి ఇరవై ఎనిమిది ఫిబ్రవరి పంతొమ్మిది వందల నలభై ఏడు. ఆన్సర్ ఏ ఇరవై రెండు జనవరి పంతొమ్మిది వందల నలభై ఏడు. భారతదేశం కామన్వెల్త్లో ఎప్పటి నుంచి సభ్యత్వం కలిగి ఉంది? ఏ పంతొమ్మిది వందల నలభై ఏడు, బి పంతొమ్మిది వందల నలభై ఎనిమిది, సి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది, డి పంతొమ్మిది వందల యాభై. ఆన్సర్ సి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది. భారత రాజ్యాంగంలో సామ్యవాదం అనే అంశాన్ని మనం క్రింది వానిలో దేనిలో గమనించవచ్చు? ఏ ఆదేశ సూత్రాలు, బి ప్రాథమిక హక్కులు, సి ప్రాథమిక విధులు, డి పైవేవి కాదు. ఆన్సర్ వచ్చేసి భారత రాజ్యాంగంలో సామ్యవాదం అనే అంశాన్ని మనం ఆదేశిక సూత్రాల్లో గమనించవచ్చు. ఆన్సర్ వచ్చేసి ఆదేశిక సూత్రాలు. అలాగే ప్రవేశికను రాజ్యాంగ గుర్తింపు పత్రం అన్నది ఎవరు? A B R Ambedkar, B Jawaharlal Nehru, C K C Wheare, D Nani Palkhivala. Answer వచ్చేసి డి నాని పాల్కీవాలా. అలాగే ఈ క్రింది వానిలో మత ప్రాతిపదిక రాజ్యం ఏది? A Sri Lanka, B Pakistan, C Burma, D పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి డి పైవన్నీ. భారతదేశ రాజ్యాంగంలోని ప్రవేశికలో పేర్కొనబడిన న్యాయం అనేది ఈ క్రింది వాటిలో దేనికి సంబంధించిన న్యాయం గురించి మాట్లాడుతుంది? ఏ ఆర్థిక, బి రాజకీయ, సి సామాజిక, డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి డి పైవన్నీ. ప్రవేశికలో పేర్కొన్న న్యాయం అనేది మనం ఏ దేశం నుంచి గ్రహించాం? A French, B Russia, C Germany, D Japan. ప్రవేశికలో న్యాయాల గురించి మాట్లాడుకున్నాం కదా, ఆర్థిక, రాజకీయ, సామాజిక అని. దాంట్లో దాన్ని మనం ఎక్కడి నుంచి గ్రహించామంటే బి రష్యా, బి రష్యా నుంచి గ్రహించామండి.
ఎయిత్ క్వశ్చన్, భారతదేశ రాజ్యాంగంలో ఉన్న సమానత్వం అనగా ఈ క్రింది దేన్ని కలిగి ఉంటుంది? ఏ రాజకీయ సమానత్వం, బి ఆర్థిక సమానత్వం, సి పౌర సమానత్వం, డి పైవన్నీ. ఆన్సర్ వచ్చేసి డి పైవన్నీ. ప్రవేశికను కీలక సూచీగా అభివర్ణించింది ఎవరు? A B R Ambedkar, B Jawaharlal Nehru, C K C Wheare, D Ernest Barker. Answer వచ్చేసి ఎవరండి? డి డి ఎర్నెస్ట్ బార్కర్. ప్రవేశికను రాజ్యాంగానికి ఆత్మ అన్నది ఎవరు అన్నది ఎవరండి? A B R Ambedkar, B Jawaharlal Nehru, C Hidayatullah, D Ernest Barker. ఎవరండి? హిదయతుల్లా గారు. భారత రాజ్యాంగ ప్రవేశికను ఎన్నిసార్లు సవరించారు? ఏ ఇంతవరకు సవరించలేదు, బి ఒకసారి మాత్రమే, సి రెండుసార్లు మాత్రమే, డి పైవేది కాదు. ఆన్సర్ వచ్చి బి. ఆన్సర్ బి ఒకసారి మాత్రమే. ప్రవేశికలో పేర్కొన్న సౌభ్రతత్వం అనేది క్రింది ఏ ఆర్టికల్లో ఉంది? ఏ ఆర్టికల్ ముప్పై తొమ్మిది, బి ఆర్టికల్ నలభై రెండు, సి ఆర్టికల్ పంతొమ్మిది, డి ఆర్టికల్ యాభై ఒకటి ఏ. ఆన్సర్ వచ్చి డి ఆర్టికల్. ప్రాథమిక విధుల్లో మన సౌభ్రతత్వం అనేది తెలిపారనమాట. ఓకేనా అండి? So answer D. పదమూడో క్వశ్చన్, ప్రవేశిక రాజ్యాంగానికి ఆత్మ మరియు తాళం చెవి వంటిది అన్నది ఎవరు? ఈ ఆత్మ అనే దాని మీద మనకి కొంచెం కన్ఫ్యూజన్లో ఉంటామండి. ఆత్మ మరియు తాళం చెవి రెండు అన్నది ఎవరనేది చూద్దాం. ఏ పండిట్ ఠాకూర్ దాస్ భార్గవ గారు, బి జవహర్లాల్ నెహ్రూ గారు, సి హిదయతుల్లా గారు, డి ఎర్నెస్ట్ బార్కర్ గారు. ఆన్సర్ ఏంటండి? పండిట్ ఠాకూర్ దాస్ భార్గవ. పండిట్ ఠాకూర్ దాస్ భార్గవ గారు అన్నారు. సో ఆన్సర్ వచ్చేసి ఏ. మన చిరకాల స్వప్నాలని, ఆలోచనల్ని మన భారత రాజ్యాంగ ప్రవేశిక వ్యక్తపరుస్తుందన్నది ఎవరు? A Pandit Thakur Das Bhargava, B Alladi Krishnaswamy Iyer, C Hidayatullah, D Ernest Barker. ఎవరన్నారండి? అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు అన్నారు. ఆన్సర్ ఏంటి? బి అల్లాడి కృష్ణస్వామి అయ్యర్ గారు. లాస్ట్ క్వశ్చన్, చట్టం ముందు సమానత్వం గురించి తెలిపే ఆర్టికల్ ఏంటి? మన భారత రాజ్యాంగంలో అసలు సమానత్వం గురించి ఎక్కడ తెలుపుతుందంటే మన ప్రాథమిక హక్కుల్లో సమానత్వం గురించి ప్రత్యేకంగా కొన్ని ఆర్టికల్స్ ఉన్నాయి. ఎక్కడి నుంచి ఎక్కడి వరకు అండి? పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నాయి. పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది ఇవన్నీ సమానత్వం గురించి తెలుపుతాయి. వాటిలో ఆర్టికల్ పద్నాలుగు అనేది చట్టం ముందు సమానత్వం గురించి తెలుపుతుంది. ఇది మనం ఎక్కడి నుంచి గ్రహించాం? బ్రిటన్ నుంచి గ్రహించాం. ఓకేనా అండి? సో ఆర్టికల్ ఏదవుతుంది? ఆన్సర్ ఏదవుతుంది? ఆన్సర్ ఏ అవుతుంది, ఆర్టికల్ పద్నాలుగు. మీకు మరిన్ని వీడియోస్ కావాలంటే ఈ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి. ఇలా చేయటం వల్ల దీనికి వ్యూస్ పెరుగుతాయి, మరి కొంతమందికి రీచ్ అవుతుంది. అలాగే ఛానల్ కూడా గ్రోత్ అవ్వటానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి దీన్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని వీడియోలు చేయడానికి ట్రై చేస్తాను. Thank you thank you one and all.